మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
నటి Krithi Shetty బాలీవుడ్ అరంగేట్రం రీమేక్ చిత్రంతోనే ఉండనుందన్న వార్తలు చర్చనీయాంశంగా మారాయి. గోవిందా కుమారుడు యశ్వర్ధన్ హీరోగా సాజిద్ ఖాన్ దర్శకత్వంలో రాబోయే ఈ సినిమాపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రీమేక్ చేయడానికి బాలీవుడ్ వెళ్లాలా అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. కన్నడ బ్యూటీగా పేరు సొంతం చేసుకున్న Krithi Shetty, డైరెక్టర్ సుకుమార్ శిష్యుడిగా పేరు సొంతం చేసుకున్న బుచ్చిబాబు సన దర్శకుడిగా తొలి ప్రయోగంలో చేసిన ఉప్పెన సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకుంది ఈ ముద్దుగుమ్మ. ఇందులో మెగా మేనల్లుడు Vaishnav Tej కూడా హీరోగా నటించారు. ఇద్దరికీ ఇది తొలి చిత్రం. పైగా మొదటి సినిమాతోనే 100 కోట్ల క్లబ్లో చేరి సంచలనం సృష్టించారు. ఈ సినిమా తరువాత Krithi Shetty శ్యామ్ సింగరాయ్ బంగార్రాజు వంటి చిత్రాలతో హ్యాట్రిక్ అందుకుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, ఇలా పలు చిత్రాలలో నటించింది. కాని ఏవీ కూడా ఈమె కెరియర్కు సక్సెస్ అందివ్వలేదు. ఇదిలా ఉండగా ఇప్పుడు బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమయ్యింది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. విషయంలోకి వెళ్తే, ప్రముఖ నటుడు గోవిందా కుమారుడు Yashvardhan Ahuja హీరోగా రాబోతున్న చిత్రానికి సాజిద్ ఖాన్ దర్శకత్వం వహించే అవకాశాలున్నట్లు సమాచారం. ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న ఈ చిత్రంతోనే Krithi Shetty బాలీవుడ్ రంగ ప్రవేశం చేస్తోందని బాలీవుడ్ వర్గాల నుండి వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, దక్షిణాదిలో హిట్ అందుకున్న ఒక చిత్రానికి రీమేక్గా ఈ సినిమాను తీయబోతున్నారట. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అధికారికంగా ప్రకటించనున్నట్లు బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. మరి గత కొంతకాలంగా సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న కృతి శెట్టికి ఈ బాలీవుడ్ మూవీ అయినా మంచి కంబ్యాక్ ఇస్తుందేమో చూడాలి అని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ కోలీవుడ్కి పయనమవుతున్న సమంత ఆ స్టార్ హీరోతో జతకట్టనుందా? ఇకపోతే ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో చాలామంది నెటిజన్స్ ఈమెపై విమర్శలు గుప్పిస్తున్నారు. సాధారణంగా ఎవరైనా ఇతర భాష ఇండస్ట్రీలలో నటించడానికి వెళ్తే రీమేక్ సినిమా చేయడానికి వెళ్తారా లేక స్ట్రైట్ మూవీ చేయడానికి వెళ్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, Remake movie చేయడానికి బాలీవుడ్ వరకు వెళ్లాలా అంటూ కూడా కౌంటర్ వేస్తున్నారు. మరి దీనిపై Krithi Shetty ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి. ఏది ఏమైనా Remake movie అయినా సరే ఈమె కెరియర్కు ప్లస్ అయితే మాత్రం నిజంగా బాలీవుడ్లో మళ్లీ చక్రం తిప్పుతుంది అని అభిమానులు మద్దతు పలుకుతున్నారు. Krithi Shetty కెరియర్ విషయానికి వస్తే.
ప్రస్తుతం ప్రదీప్ రంగనాథన్తో కలిసి Love Insurance Company అనే చిత్రంలో నటిస్తోంది. ఈ సినిమా అక్టోబర్ 17వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే. మరొకవైపు ఈ సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాలలో బిజీగా ఉన్న ఈమె ఇప్పుడిలా బాలీవుడ్కి పయనమవుతోంది అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ దీనిపై అధికారిక ప్రకటన వెలువడే వరకు ఎదురుచూడాల్సిందే. సౌత్లో అడపాదడపా అవకాశాలు అందుకుంటున్న ఈమెకు బాలీవుడ్ పరిశ్రమ ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. మొదటి సినిమా ఉప్పెన తర్వాత సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న కృతికి ఈ బాలీవుడ్ రీమేక్ చిత్రం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో వేచి చూడాలి. కెరీర్కు ఇది ప్లస్ అవుతుందా లేదా అనేది సినిమా విడుదలయ్యాక తెలుస్తుంది.